జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడిలో భారత సైన్యం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన చేనేత కళాకారుడు విజయ్ కుమార్ త్రివిధ దళాల శౌర్య పరాక్రమాన్ని తనదైన శైలిలో ఆవిష్కరించారు. మగ్గంపై నేసిన శాలువాలో త్రివిధ దళాల చిత్రాలు నేసి తన ప్రత్యేకతను చాటుకున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన చేనేత కళాకారుడు నల్ల విజయ్ కుమార్ మగ్గంపై అద్భుతాలు సృష్టిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. గతంలో అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, ఊసరవెల్లి తరహాలో రంగులు మారే చీరలను తయారు చేసి కళారత్న అవార్డు పొందిన విజయ్ తాజాగా ఆపరేషన్ సింధూర్ విజయవంతం నేపథ్యాన్ని మగ్గంపై శాలువాను వేసి మరో అద్భుతాన్ని సృష్టించాడు. ఈ నెల ఏడున జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి శాలువాను అందజేయనున్నట్లు విజయ్ తెలిపారు. పహల్గాం ఉగ్రదాడి చిత్రాలను తన మగ్గంతో శాలువాపై వేసి సంఘీభావాన్ని ప్రకటించిన విజయ్ అనంతరం ఆపరేషన్ సింధూర్లో భారత్ అసమాన ధైర్య సాహసాలను ప్రదర్శించిన తీరును తన నేతలో ప్రస్ఫుటపరిచారు.
నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ను సక్సెస్ చేయడం వల్ల వారికి ఒక నా చేనేత కళారూపంలో ఒక శాలువాను తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ఆపరేషన్ సింధూర్ మూడు త్రివిధ దళాలతో వారి చిహ్నాలతో ఈ ఆపరేషన్ సింధూర్ను తయారు చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్ టోటల్గా మనం త్రివిధ దళాలు మరియు ఆర్మీ, మన ఆర్మీ ఎంత చేసిన దాని కోసం ఒక design twenty five days time పట్టిందని, నేయడానికి ఇంకో ట్వంటీ డేస్ టైం పట్టింది.
ఇరవై ఐదు రోజుల పాటు మగ్గంపై శ్రమించి నేసిన ఈ శాలువాలో రెండు గ్రాముల బంగారాన్ని ఇనుమడింపజేసినట్లు ఆయన తెలిపారు. దీనిపై భారత సైన్యం, నావికాదళం, వైమానిక దళం ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న చిత్రాలను ముద్రించారు. తండ్రి నల్లా పరంధాముల నుంచి వచ్చిన వారసత్వాన్ని వణికిపుచ్చుకున్న విజయ్ కుమార్ చేనేత కళపై ఉన్న మక్కువను ఈ శాలువా ద్వారా మరోసారి లోకానికి చుట్టారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత సైన్య శక్తి పరాక్రమంలో విదేశాలకు తెలిసొచ్చాయని, ఈ ప్రత్యేక సందర్భం కోసం ఏదైనా ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతోనే శాలువాను రూపొందించినట్లు విజయ్ వెల్లడించారు. Bureau report, Doordarshan news.